స్వతంత్రా సర్వతంత్రేశీ దక్షిణామూర్తి రూపిణీ సనకాది సమారాధ్యా శివజ్ఞాన ప్రదాయిని.
స్వతంత్ర దేని మీద ఎవరి మీద ఆధారపడనిది. సామాన్యులకు ఇతరులపై ఆధారపడితే కానీ జీవనం సవ్యంగా జరగదు. కానీ అమ్మవారికి ఆధారపడే అవసరం లేదు. అమ్మవారి పైన సృష్టిలోని సమస్త ప్రాణులు, దేవతాగణాలు అందరూ ఆధారపడతారు. అమ్మవారు సర్వస్వతంత్రురాలు. శ్రీ విద్యా తంత్రాన్ని స్వతంత్రం అంటారు. స్వతంత్రంలో స్వ అంటే తనకు అనగా అమ్మవారికి సంబంధించిన తంత్రం అని అర్థం. ఐహిక బంధాల నుండి విముక్తి కలిగించి మోక్షప్రాప్తిని ఇచ్చేది శ్రీ విద్యా స్వరూపిణి అయిన అమ్మవారు. సర్వతంత్రేసి తాను ఉపదేశించిన తంత్రమునకు తానే దేవత అయి ఉన్నది. సర్వ అనగా అన్ని అని, తంత్ర అనగా తంత్రములకు అని, ఈసి అనగా ఈశ్వరి అని అర్థం. అమ్మవారు 64 తంత్రాలను సమర్థించున్నది. తంత్రములో మంత్రముతో పాటు క్రియ కూడా ఉంటుంది. సంకల్పాన్ని బట్టి వాడవలసిన తంత్రం నిర్ణయిస్తారు. మోక్షానికి శ్రీ విద్యాతంత్రం. స్వతంత్రం అన్ని తంత్రాలకు మిన్నగా ఉంటుంది. శ్రీ విద్యను శ్రీతంత్రమని, స్వతంత్రమని కూడా అంటారు. కొన్ని రకాల తంత్రాల మీద ఆసక్తి కలవారు దైవమునకు దూరం అవ్వడం తప్పదు. సమయాచార తంత్రము, ఖాది విద్యాతంత్రము, వశిష్ఠ, సనక, సనందన, సనత్కుమార, సుఖ సంహితలు మాత్రం శృతి సమ్మతంగా ఉంటాయి. ఏ విధమైన తంత్రంలో అయినా అమ్మవారే కొనియాడబడతారు. అందుకని అమ్మవారు స్వతంత్రేసి. దక్షిణామూర్తి రూపిణి, దక్షిణామూర్తి రూపం ధరించినది. ఈ నామాన్ని దక్షిణ, అమూర్తి, రూపిణి అని విడదీసి దక్షిణాపదం సగుణ బ్రహ్మను, అమూర్తి పదం నిర్గుణ బ్రహ్మను సంకేతించి ఈ రెండింటి సమన్వయ స్వరూపిణిగా కూడా ఈ నామానికి అర్థం కొందరు చెప్తారు. సగుణ, నిర్గుణ బ్రహ్మల సమన్వయ స్వరూపిణి అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చును. దక్షిణామూర్తి గురించి వివరణ. ఆత్మసాక్షాత్కారం బోధించిన ఏకైక శివరూపం దక్షిణామూర్తి. ఈ రూపములో శివుడు దక్షిణం వైపు కూర్చుని ఉంటాడు. రమణ మహర్షి దక్షిణామూర్తిని నిరాకార జ్ఞాన గురువు అన్నారు. దక్షయజ్ఞంలో శివనింద భరించలేక సతీదేవి యజ్ఞగుండములో దేహత్యాగం చేసిన తర్వాత శివుడు విరక్తుడై ఒక వటవృక్షం కింద దక్షిణాభిముఖుడై చిన్ముద్ర ధరించి ప్రణవ స్వరూపంలో యువకునిలా మౌన దీక్ష కొనసాగించాడు. ఆ విధంగా దక్షిణాభిముఖుడైన శివుణ్ణి దక్షిణామూర్తి అంటారు. సనక సనందనాదులు బ్రహ్మజ్ఞాన విషయ సంశయ నిర్మూలనకై దక్షిణామూర్తిని ప్రార్థిస్తే ఆ మూర్తిని చూడగానే సనకాదులకు వారి సంశయాలు తీరిపోయాయి. సనకాది సమారాధ్య సనక, సనంద, సనత్కుమార, సనత్ సుజాత, సనాతనులను దేవఋషులచే ఆరాధింపబడినది. సనకాదులంటే సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాత ఈ నలుగురు బ్రహ్మ మానసపుత్రులు. వీరు ఎప్పుడూ బాలరూపంలోనే ఉంటారు. నివృత్తి మార్గంలో ఉంటారు. నివృత్తి మార్గం అంటే ప్రాపంచిక విషయాలను విడిచి అంతర్ముఖులవ్వడం. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి వాక్కుల రూపంలో జీవులలో అంతర్యామి స్వరూపంగా వరుసగా ఈ సనకాది కుమారులు పనిచేస్తూ ఉంటారు. ఇంద్రాది దేవతలు శ్రీ విద్యను సనక సనందనాదులకు చెప్పారు. వారు ఆ విద్యను మానవులకు ఉపదేశించారు. ఈ రకంగా సనక సనందనాదులు శ్రీ విద్యా పరంపరలోని వారు. శివజ్ఞాన ప్రదాయిని ఆత్మజ్ఞానమును ఇచ్చినది. శివజ్ఞానం అంటే బ్రహ్మజ్ఞానం. దీనిని అత్యున్నత జ్ఞానమని కూడా పిలుస్తారు. శివుడిని తెలుసుకోవాలంటే ముందు అమ్మవారి గురించి తెలుసుకోవాలి. ఆమె మాత్రమే ఒక వ్యక్తిని శివుని వైపు నడిపించగలదు. అందుకే అమ్మవారు శివజ్ఞాన ప్రదాయిని.
స్వతంత్రా సర్వతంత్రేశీ దక్షిణామూర్తిరూపిణీ సనకాది సమారాధ్యా శివజ్ఞానప్రదాయిని.